హాయ్ ఫ్రెండ్స్, ప్రస్తుతం మనం మహారాష్ట్రలోని అజంతా గుహల్లో ఉన్నాం. ఇది షిరిడి నుంచి రెండు వందల కిలోమీటర్ల దూరంలో నాలుగున్నర గంటల ప్రయాణంలో ఉంది. ఇక్కడే మేము షిరిడి వచ్చిన ప్రతిసారి కూడా ఎక్కడో చోటకి వెళ్తూ ఉంటాం అనమాట. ఇదిగో అజంతా ఎంట్రన్స్ ఇది. ఇక్కడ షాపింగ్ అయితే చాలా మస్తుగా చాలా వెరైటీ వెరైటీ క్రిస్టల్ ఐటమ్స్ అవి కూడా ఉన్నాయన్నమాట. అందుకోసం మేము షిరిడి నుంచి ఇదిగో టెంపో ట్రావెలర్లో పద్నాలుగు మంది బయలుదేరాము. పూర్తి వీడియో కోసం మరి లోపలికి వెళ్ళి వివరాలు తెలుసుకుందాము, మరి రండి. హాయ్, హలో, నమస్తే, ఆదాబ్, welcome to our channel Blissful Retirement. నేను మీ సాయిబాబ్జీని. హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది షిరిడీలోని సాయి తులసి భవన్. మేము షిరిడి వెళ్ళిన ప్రతిసారి కూడా వారం రోజులు ఉంటాము. ఈ వారం రోజుల్లో రోజు విడిసి రోజు మరి మా తోటి వచ్చినటువంటి ఫ్రెండ్స్ కానీ బంధువులు కానీ అందరితోటి కలిపి చుట్టుపక్కల ప్రాంతాలు చూస్తూ ఉంటాం. ఆ విధంగా ఈరోజు మేము షిరిడీకి రెండు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి అజంతా గుహలకి ప్రయాణం అయ్యాం. మొత్తం పద్నాలుగు మందిమి. టెంపో ట్రావెలరు ఒకడేమో పదిహేను వేలు అడిగాడు, ఒకడు పదమూడు అడిగాడు. మొత్తానికి పదకొండు వేల ఐదు వందలకి సెట్ చేసుకుని చక్కగా చాలా ఫ్రీగా ఉంది టెంపో ట్రావెలరు. మరి ఇదిగో బయలుదేరాము. దారిలో మరి ఈ దృశ్యాలను చూసుకుంటూ దాన్ని వీడియో చూ చేస్తూ మరి మీకు చూపించడం కోసం ఇదిగో టోల్ గేట్ తగిలింది. దూరంగా మరి కొండలు అవి కూడా చాలా ప్లెజెంట్గా అనిపించాయి. ఇంచేతంటే మన ఎప్పుడు చూసే ఏరియాకి డిఫరెంట్గా మరి వేరే చోటకి వెళ్ళినప్పుడు ఆ ఏరియాకి చాలా తేడాలు ఉంటాయి భౌగోళికంగా. వాటిని చూసి ఎంజాయ్ చేయటం నా యొక్క మనస్తత్వం. ఇక్కడ చూడండి, ఇక్కడ మహారాష్ట్రది మొత్తం ప్రయాణం సుమారు నాలుగున్నర గంటలు ఉంటుందని చెప్పేసి అని మాకు డ్రైవర్ చెప్పాడు. మేమంతా కూడా ఈ ట్రా టెంపోలో ప్రయాణిస్తూ మరి చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ ప్రదేశాలను చూస్తూ ఎంజాయ్ చేస్తాం. దూరంగా కనపడుతుంది మరి ఇవన్నీ కూడా పడమటి కనుమలు. మన దేశానికి తూర్పు వైపునేమో తూర్పు కనుమలు ఉంటాయి, పడమటి వైపున పడమటి కనుమలు ఉంటాయి. ఇదిగో దూరంగా ఈ కనపడుతున్నాయి ఎల్లోరా గుహలకి అనుసంధానమైనటువంటి ఈ కొండలవి. అంటే ఎల్లోరాకి దగ్గరలో ఉన్నాం మేము. అజంతా వెళ్ళాలంటే రెండు మూడు రూట్లు ఉన్నట్టుగా ఉన్నాయి. మమ్మల్ని ఎల్లోరా మీదుగా తీసుకెళ్తున్నాడు మా డ్రైవరు. గతంలో నేను ఒక పదిహేను సంవత్సరాల క్రితం అజంతా వెళ్ళాను. అప్పట్లో రోడ్లు చాలా వరస్ట్గా ఉన్నాయి, అసలు ఏమాత్రం బాగుండేవి కాదు. ఈసారి బాగానే ఉన్నాయి. షిరిడీలో మేము ఉదయం ఏడు గంటల బయలుదేరాం. డ్రైవర్తో చెప్పాను ఎక్కినప్పుడే, బాబు ఎనిమిది దాటిన తర్వాత మంచి చోట ఆపు, టిఫిన్స్ చేస్తామని చెప్పేసి అన్నాం. ఇదిగో ఇదిగో అంటూ మొత్తానికి తొమ్మిది గంటలకి ఎల్లోరాలోని తులసి హోటల్ దగ్గర ఆపాడండి మా డ్రైవరు. లొకేషన్ బాగుంది కదా అని మేమందరం కూడా ఇలాగ ఇదిగో గ్రూప్ ఫోటోకి స్టిల్ ఇచ్చాం. హోటల్ కూడా బాగుంది.
ఎల్లోరాలో టిఫిన్ చేశాక మా ప్రయాణం మరల మొదలైంది. ఇదిగో దారిలో ఈ చెరుకు తోటలు, జామ తోటలు, ఉల్లి తోటలు, ఈ జొన్న తోటలు చూసుకుంటూ, చేలు చూసుకుంటూ మరి మా ప్రయాణం ఎంతో ఆహ్లాదంగా జరుగుతుంది. ఇక్కడ పల్లెలు చాలా బ్యాక్వర్డ్గా అనిపించాయండి నాకు. ఇంకా బాగా డెవలప్ అవ్వాలి. ఇదిగో ఇవి జొన్నలు. ఇవి ఈ జొన్నలు రైతులు బస్తాల్లోకి ఎత్తి ఎక్స్పోర్ట్ చేయడానికి సిద్ధం చేస్తున్నారనమాట. ఇదిగో ఈ దూరంగా పచ్చగా కనపడుతున్నాయి చూసారు, ఇవి అల్లం. అల్లం మొక్కలు ఆ విధంగా ఉంటాయట, నేను ఇప్పటివరకు చూడలేదు. ఇక ఎక్కువగా ఇక్కడ చెరుకు, గోధుమ, జొన్నలు, ప్రత్తి ఈ పంటలు ఎక్కువగా పండుతుంది చూశాను. విలేజెస్ మాత్రం చాలా బ్యాక్వర్డ్గానే అనిపించాయి, చాలా చాలా బ్యాక్వర్డ్గా ఉన్నాయి. ఇక ఇదిగో AJANTA గుహలు ఇక్కడికి ఇరవై కిలోమీటర్లట. మనం షిరిడి నుంచి అజంతా రావాలంటే ట్రైన్లో రావాలనుకునే వాళ్ళు భుసావల్ జంక్షన్లో దిగాలి. అజంతా నుంచి భుసావల్ జంక్షన్ అరవై కిలోమీటర్లు. భుసావల్ జంక్షన్లో రైలు దిగి అక్కడి నుంచి క్యాబ్ కట్టించుకుని రావచ్చు. ఏదైనప్పటికీ దానికంటే ఈ టెంపో ట్రావెలరే బెస్ట్. దారిలో లెఫ్ట్ సైడ్ చూసినట్లయితే ఇదిగో మొక్కజొన్న తోటలు, ఉల్లి తోటలు, మరి గోధుమ తోటలు, ప్రత్తి, ఈ పంటలు ఇవి కనపడుతున్నాయి. ఈ బోర్డు ఇండోర్, ఇండోర్ అంటే మధ్యప్రదేశ్ అండి. మూడు వందల ఏడు కిలోమీటర్లా? వావ్! ఎక్కడ మేము ఆంధ్రప్రదేశ్ నుంచి ఎక్కడ మహారాష్ట్ర వెళ్ళాం, పన్నెండు వందల కిలోమీటర్ల దూరంలో. అక్కడి నుంచి మధ్యప్రదేశ్ అంటే ఈ అజంతా గుహలు మహారాష్ట్రకి మధ్యప్రదేశ్కి బార్డర్లో ఉన్నాయన్నమాట. అజంతా నుంచి ఇంక మూడు వందల ఏడు కిలోమీటర్లు అంటే వావ్, చిత్రం కదండి, ఎంత దగ్గరగా అయిపోతున్నదో కదా మరి. వావ్, ఇది ఇంకో ఊరు జామ్నేర్. జామ్నేర్ అంటే మాకు విషయం గుర్తొచ్చిందండి. బాబా గారి చరిత్ర చదువుతున్నప్పుడు బాబా గారి శిష్యుడు నానా చందోర్కర్ యొక్క కుమార్తె జామ్నేర్లో మరి పురిటి సమయంలో ఇబ్బంది పడుతుంటే బాబా గారు ఒక వ్యక్తినిచ్చి హారతపాట ఊది పంపుతారండి. అది మన చరిత్ర మనకు తెలిసిందే కదా. ఇదిగో అజంతా ఊరటండి, ఇది దూరంగా అజంతా ఊరిది. మీ దగ్గరికి వచ్చేసాము. ఊరు మరీ పెద్దదే కాదు, మరీ చిన్నదే కాదు, రోడ్డు కొద్ది లోపలకు ఉందన్నమాట. అది ఆ ఊరు దాటికైనా ఒక మళ్ళీ ఐదు నిమిషాల్లో ఘాట్ రోడ్ తగిలిందండి. ఇదిగో కొండలు అవి కూడా మాకు చాలా పెద్ద ఘాటి తగిలింది. ఒక పక్కనే లెఫ్ట్ సైడ్ ఒకసారి, తర్వాత రైట్ సైడ్ ఒకసారి పెద్ద పెద్ద ఘాటి. ఇది ఘాటి మీద ప్రయాణం అంటే చాలా జాలీగా ఉంటుంది. ఎందుకంటే లోతైన లోయలు ఒక ప్రక్కన ఉంటాయో, మరో ప్రక్కన కొండ, కొండ మీద అడవులు కూడా చాలా ప్రకృతి దృశ్యమైనటువంటి రమణీయకత మనకి ఘాటి రోడ్లో ఉంటుంది కదా. చాలా ఎంజాయ్ చేస్తూ మా ప్రయాణం జరిగింది. మేము మాటల్లోనే ఇదిగో ఘాటి సమాప్తం అయిపోయింది.
అజంతా ఏది ఏది అనుకున్నా ఇదిగో అజంతా వచ్చేసామండి. దూరం కాదు, కొండలు కనపడుతున్నాయి కదా, అవే అజంతా గుహలు అనమాట. అక్కడికి వెళ్ళాలన్నమాట, కొద్దిగా దూరం కనపడుతుంది, ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళాలన్నమాట. చూద్దాం ఎంత మరి ఉంటుందో అది మిత్రులారా. మెయిన్ రోడ్ నుంచి ఈ అజంతా గుహల వైపుకి టర్న్ తీసుకోగానే మాకు ఎదురుగా పార్కింగ్ ఛార్జెస్ అని కనపడింది. కేవ్ టైమింగ్స్ ఉదయం తొమ్మిది నుంచి ఐదున్నరట సాయంత్రం, సోమవారం సెలవు. ఎమ్యూనిటీ ఛార్జెస్ పదిహేను రూపాయలన్నీ దారిలోని టికెట్ వసూలు చేశాడు. కార్ పార్కింగ్ వేరే, మళ్ళీ కార్ పార్కింగ్ మనం వంద రూపాయలు అనుకోండి. మనకి సౌకర్యాలు కల్పించినందుకు పెర్ హెడ్ పదిహేను రూపాయలట, పిల్లలకి ఛార్జీ లేదు. ఇదిగో చాలా చాలా మేము వెళ్ళేటప్పటికీ పన్నెండు చాలా చాలా కార్లు అప్పటికే చేరుకున్నాయి. అంటే కొంతమంది అజంతా చుట్టుపక్కల ఎక్కడన్నా స్టే చేసి ఉదయం వచ్చేసి ఉంటాము బహుశా. ఇక మరి కొద్ది లోపలికి వచ్చాము. ఒక హాఫ్ కిలోమీటర్ లోపలికి రాగానే మొట్టమొదటిగా మాకు ఇదిగో షాపింగ్ చా ఈ షాపింగ్ కాంప్లెక్స్ చాలా హెవీగా, ఇదిగో బుద్ధుడి యొక్క బొమ్మలు, తర్వాత ఈ రకరకాల టోపీలు మగవాళ్ళకి ఆడవాళ్ళకి, హ్యాండ్ బ్యాగ్స్, ఒకటేమిటి ఎవ్రీథింగ్. షాపులు చాలా విపరీతంగా ఉన్నాయండి, చాలా చాలా విపరీతంగా. నేను ఎంత షాపింగ్ కాంప్లెక్స్ నేను ఎక్కడా చూడలేదు. ఇదిగో ఇక్కడ ఏదో నాకు ఒకటి ఆకర్షించింది, స్టోన్ స్టోన్ వెరైటీ ఒకటి స్ఫటికంలాగా ఉందన్నమాట. అది అది చూసి నేను అతన్ని వివరాలు అడుగుతున్నాను అనమాట. చాలా బాగుంది, ఎంతమ్మంటే అది వెయ్యి రూపాయలు ఎంతో చెప్పాడు. అంటే డెకరేటివ్ ఐటెం అనమాట. ఈ షాపింగ్ ఎంత చూసినా తరగది, ఎలాగ వెళ్తూ వెళ్తూనే ఉన్నాము. షాపింగ్ చాలా ఏంటి ఇంకా గుహలు రావట్లేదు ఏమిటా అని అనుకుంటూనే మేమందరం కూడా ఈ షాపులు చూసుకుంటూ చెప్పాను మా మా ఫ్రెండ్స్కి, ఎవరు కూడా షాపింగ్ దగ్గర రాకండి, ఇప్పటికే పన్నెండున్నర అయిపోయింది, ముందు మనం గుహలు చూసి రావాలి, రిటర్న్లో మనం చూడొచ్చులే అని చెప్పేసి అని ఎక్కడ కూడా ఆగకుండా మేము వెళ్తున్నాం. అయితే ఎంత అనుకున్నప్పటికీ ఇదిగో ఇక్కడ ఈ స్ఫటిక ఐటమ్స్ మాత్రం అట్రాక్ట్ అయ్యి ఒక్కసారి అతన్ని ఆ షాప్ అతన్ని అడిగితే ఏంటమ్మా ఇది ఎంత ఏంటి అసలు ఎక్కడి నుంచి వస్తాయి ఏంటి అని తెలుసుకుని అడగటం జరిగింది. ఇవి ఇంట్లో డెకరేటివ్ ఐటమ్స్ అన్ని ఇవి సముద్రం నుంచి తేవటం, సముద్ర గర్భం నుంచి తేవటం జరుగుతుంది. క్రిస్టల్లతోటి ఉంటాయి ఇవి, ఇది న్యాచురల్, ఇవి తయారు చేసినవి కాదు అని దాని యొక్క ఇదిని బట్టి వెయ్యి రూపాయల నుంచి ఐదు వేల వరకు ఈ ఐటెం ఉందని అతను చెప్తున్నారనమాట. చాలా అట్రాక్టివ్గా నాకు అనిపించింది. ఇదిగో చూ చూడండి మీరు కూడాను. అదిగో ఇంట్లో కోరల్స్ అనమాట, బహుశా కోరల్స్ అని అంటారేమో ఇవి, నాకు సరిగ్గా ఐడియా లేదు. ఎక్కువ ఐటమ్స్ ఉన్నాయి. ఇది ఇది ఒక రకమైనటువంటి కోరల్ ఇది.
వీటిని మరి సముద్ర గర్భం నుంచి తీసుకొచ్చి ఇక్కడ ఇక్కడ టూరిస్టులు వస్తూ ఉంటారు కదా, రకరకాల ఐటమ్స్ ఉన్నాయండి, అన్ని రకాల. ఇదిగో ఇదంతా కూడా ఈ షాపులు అన్నీ కూడా స్టోన్ ఐటమ్స్, సముద్రంలో దొరికినటువంటి వాటితోటి, తర్వాత స్టోన్ తోటి తయారు చేసినటువంటి ఫ్లవర్ వాజులు, తర్వాత ఈ అగరత్తుల స్టాండ్లు, చాలా బాగుంది. అన్నీ చూసి కొనాలనిపించింది కానీ ఆ రేట్లు చూసి కళ్ళు అంటుకున్నాయి. జస్ట్ సీ అండ్ ఎంజాయ్ అని చెప్పేసి అనుకుని మరి అతన్ని అడిగి, ఇదిగో ఈ స్మెల్ కూడా వస్తుందటండి, ఇది నీటిలో తడిపితే స్మెల్ కూడా వస్తుంది అని చెప్పేసి అన్నాడు. అక్కడ మొత్తానికి అవన్నీ దాటుకుని బయటకు వచ్చాము. ఇక్కడి నుంచి కొద్ది దూరం ఒక వన్ కిలోమీటర్ బస్ పే దగ్గరికి నడవాలట. అక్కడ ఉంటుందట బస్సు. అంటే గుహల దగ్గరికి డైరెక్ట్ దారిలో ఇదిగో షటిల్ బస్సుకి వెళ్ళే దారి అని చెప్పేసి అని మాకు బోర్డు స్వాగతం పలికింది. నీట్గా ఉంది దారి అయితే మాత్రం నీట్గా ఉంది. ఇదిగో వీరు పొద్దున్నే వచ్చేసి ఉంటారు బస్సు అంటే చెప్పాను కదా ఇందాక ఈ చుట్టుపక్కల ఎక్కడో స్టే చేసి వచ్చిన వాళ్ళు అంటే వా ఏమండి ఫారినర్స్ అండి, చాలామంది ఫారినర్స్ కనపడుతున్నారు. అవునండి, అఫ్ కోర్స్ నేను గతంలో ఎల్లోరా వెళ్ళినప్పుడు కూడా ఇక్కడికి గుహల దగ్గరికి, ఎల్లోరా గుహలు, అజంతా గుహలు వరల్డ్ ఫేమస్ ఇవి, ఈ వరల్డ్ హెరిటేజ్ ఇది. ఇక్కడికి మన ఇండియన్స్ కంటే కూడా ఎక్కువ మరి ఫారినర్సే వస్తూ ఉంటారు. అది ఉదయం వెళ్ళిన వాళ్ళు అనమాట, వాళ్ళు తిరిగి వచ్చేస్తున్నారు. అది ఇక్కడికి దగ్గరలో ఇదిగో వంతెన అది కూడా ఇక్కడ చిన్న కాలువ ఒకటి కొల కొలనోటి నాకు కనపడింది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. అదిగో పెద్దగా నీరు లేదు, వర్షాకాలం ఉంటుందని కూడా నీరు బహుశా కొండల నుంచి వచ్చేటటువంటి నీటి జాలుకి ఏ విధంగా మరి తయారై ఉంటుంది అది. ఇదిగో బస్సు ఇది. ఇక్కడ బస్సు పెర్ హెడ్ ఇరవై ఐదు రూపాయల టికెట్. ఇక్కడ నుంచి ఒక పది పదిహేను నిమిషాలు పడుతుందంట. ఇరవై ఐదు రూపాయల టికెట్. మేమందరం కూడా టికెట్ తీసుకుని బస్సు మేమందరం కూడా బస్సు ఎక్కేసాం. ఈ బస్సు షటిల్ బస్సు అనమాట. ఇటు నుంచి అటు అటు నుంచి అటు తిరుగుతూ ఉంటాయి. మేము ఎక్కినటువంటి బస్సు ఒక సన్నని సింగిల్ రోడ్డు అనమాట. సింగిల్ రోడ్లో ట్రావెల్ చేస్తుంది. చూడండి, ఎదరు చూసినట్లయితే మనకు తెలుస్తుంది. ఒక్కొక్క బస్సులో సుమారు ఒక యాభై మంది వరకు ఎక్కించుకుంటున్నాడు అనమాట. అక్కడ స్టాండింగ్ అనేది లేదు, రీజనబుల్ ప్రైసే. ఒక పావుగంట ట్రావెల్ చేయాలి దీంట్లో. ఇక ఇరువైపులా చూసినట్లయితే రోడ్డుకి ఇరువైపులా చూస్తే అంత అడవి, అంత అడవి, కొండలు, లోయలు. వెళ్ళే బస్సు వచ్చే బస్సుకు మార్గం అంతే. చాలా ఇరుగ్గానే అనిపించింది. ఇది వచ్చి ఇది బస్ టికెట్ ఇరవై ఐదు రూపాయలు. ఇక మన వేరే మార్గం లేదన్న గుహల దగ్గరికి అక్కడి నుంచి వెళ్ళాలంటే ఈ బస్ తప్ప వేరే మార్గం లేదు. ఈ పక్కన లోయల్లో మరి వాగులు కూడా నాకు కనపడ్డాయి. కొండలు, వాగులు, చాలా ఆహ్లాదకరంగా ఈ ప్రయాణం అయితే ఉంది. ఒక పక్కనే దట్టమైన అడవులు, మరొక ప్రక్కనే వాగులు, చూడముచ్చటగా చాలా బాగుంది. అది కూర్చోండి. అయితే వాటర్ పెద్దగా లేదు, అక్కడక్కడ ఏదో ఉన్నాయి తప్ప, అంటే వర్షాకాలం అయితే ఫుల్ ఉంటుంది. మొత్తానికి ఏదో వచ్చేసామండి ఇక్కడికి. ఓపెన్ ప్లేస్లోకి వచ్చేటప్పటికి ఏదో వేరే ప్రపంచంలోకి వచ్చామా అనిపించింది, వావ్ అనిపించింది అనమాట. చుట్టూరు కొండలు, ఇక్కడ చక్కని మరి షెల్టర్స్ వచ్చినటువంటి ఈ యాత్రికులకి మంచి షెల్టర్ ఇక్కడ ఏర్పాటు చేశారు. వీళ్ళు పిల్లలు, స్టూడెంట్స్ చాలామంది వచ్చారు అనుకుంటా. పిల్లలు చూసొచ్చి ఇక్కడ కూర్చుని భోజనాలు చేస్తున్నారు. మరొక ప్రక్క కోతులు పిల్లల చేతుల్లో ఉన్నాయి. ఆహార పదార్థాలు లాకపోవటానికి చాలా ఎక్కువగా ఉన్నాయి. కొండలు ఎక్కువగా కోతులు ఉన్నాయండి ఇక్కడ. ఇది ఏమాత్రం జాగ్రత్తగా చేతిలో లాక్కెళ్ళిపోతాయి. అవి చూసుకుంటూ మొత్తానికి అది ఎదురుగా ఉన్నటువంటి బిల్డింగ్ దగ్గరికి మేము నడుస్తున్నాం. ఆ బిల్డింగ్ నుంచి లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి అక్కడ ఆ రైలింగ్స్ మధ్య నుంచి లోపలికి వెళ్ళాలన్నమాట. ఎగ్జిట్ వేరే ఉంది, ఎంట్రన్స్ వేరే ఉంది. ఎన్నాళ్ళ నుంచో అనుకుంటున్నటువంటి అజంతా కేవ్స్ మొత్తానికి కొద్దిసేపట్లో చూడబోతున్నాం అనేటటువంటి ఆతృత అందరిలోనూ కుతూహలం కనబడింది. ర్యాంప్ కింద కట్టారు, మెట్లు కాకుండా ర్యాంప్ కింద కట్టారు. కంఫర్టబుల్గా ప్రతి ఏజ్ వాళ్ళు ఎక్కేయచ్చు. దూరంగా ఇక్కడ నుంచి దూరంగా చూస్తుంటే తెల్లగా మరి చార్లు కనపడుతున్నాయి కదా, అది వాటరు పడి ఆ విధంగా అయిందనమాట. అంటే వర్షాకాలంలో ఎక్కువ వాటరు అక్కడ ఫ్లో అయి ఉంటుంది. దానివల్ల కొన్ని నెలల పాటు అలా ఫ్లో అవటం వల్ల మరి వాటర్ ఆ విధంగా తెల్లగా కనపడుతుంది. చక్కని ప్రకృతి దృశ్యం మరి ఎంట్రన్స్లోనే మాకు కనపడి అందరం కూడా ఎంతో ఆనందించాం. మరలా ఇక్కడ టికెట్ తీసుకోవాలి ఈ లోపలికి వెళ్ళటానికి. ముప్పై ఐదు రూపాయల టికెట్ మన ఇండియన్స్కి అయితే ముప్పై ఐదు రూపాయల టికెట్, అదే ఫారినర్స్కి అయితే ఐదు వందల యాభై రూపాయల టికెట్ తీసుకోవాలట. ఇక్కడ లోపల లోపలికి వచ్చాక చెకింగ్ అది జరిగింది. ఇక్కడ దారిలో హోటల్ కూడా ఉంది లెఫ్ట్ సైడ్ని. ఎవరన్నా తినాలనుంటే రెస్టారెంట్ కూడా పెట్టారు, తినొచ్చు అనమాట. తినేసి మనం పైకి వెళ్ళొచ్చు. అన్ని రకాల సదుపాయాలు కూడా ఉన్నాయి. ఒక ఇంటర్నేషనల్ మరి ఏ విధంగా ఉంటుందో ఫెసిలిటీసు, ఆ విధమైనటువంటి ఫెసిలిటీసు ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ అందరూ కూడా ఫారినర్స్ వస్తారు కాబట్టి ఎక్కడ కూడా యాత్రికులకు లోటు లేకుండా చక్కని ఫెసిలిటీస్ అయితే ఇక్కడ కల్పించారు. ఇది ఇక్కడ అజంతా గుహల గురించి ఇక్కడ పక్కనే బోర్డు మీద మరి కేంద్ర ప్రభుత్వం వరల్డ్ హెరిటేజ్ సైట్, ఇది కేవలం మన దేశానిదే కాదు వరల్డ్ హెరిటేజ్ సైట్ అని ఒక బోర్డు అక్కడ పెట్టడం జరిగిందనమాట. టికెట్స్ చెక్ చేయించుకుని మేము ఎదరకంట వచ్చేసాం. ఇక్కడ మర్రి చెట్టు అయితే మమ్మల్ని బాగా అట్రాక్ట్ చేసింది. ఈ ప్రక్కన కుర్చీలు కనపడ్డాయి. ఇది ఏంటబ్బా అని అబ్జర్వ్ చేస్తే ఈ మెట్లు మొదలైనవి అక్కడి నుంచి. ఆ మెట్లు ఎక్కడం కోసం, ఎక్కలేని వాళ్ళ కోసం ఈ చైర్స్ అనమాట. డోలీలు అంటాం కదా, ఈ డోలీ ఛార్జే రాను బోను పాతిక వందలు అవుతుంది. చైర్ ఖరీదు రెండు వేలు, పోర్టర్ ఛార్జ్ ఐదు వందలు కలిపి ఎదరు ఇద్దరు వెనకాల ఇద్దరు ఉండి తీసుకెళ్ళి తీసుకొస్తారనమాట. మెట్లు స్టీప్గానే ఉన్నాయి. ఇక అటువైపు లెఫ్ట్ సైడ్ చూసినట్లయితే బ్రిడ్జ్ ఒకటి చాలా అట్రాక్టివ్గా ఉంది. పిల్లలు అటువైపు నడుచుకుంటూ వెళ్ళి బాగా అవతల వైపుకి వెళ్ళి అక్కడ ఆడుకుంటాం మరి నేను గమనించానమాట. ఇక మా ప్రయాణం మొదలైంది. టికెట్ తీసుకుని ఇక మా గ్రూప్ అంతా కూడా మెట్లు ఎక్కడం మేము మొదలెట్టాం. మెట్లు ఎక్కే కొలిది పైనుంచి కిందకు చూస్తుంటే దృశ్యాలు చాలా చూడముచ్చటగా కనిపించాయి. ఇక్కడ పెద్ద మర్రి చెట్టు ఉంది. ఆ మర్రి చెట్టు దగ్గర చాలామంది అంటే కొండెక్కి దిగొచ్చిన వాళ్ళు కూర్చుని రిలాక్స్ అవుతున్నారు. మెట్లు కొద్ది ఇబ్బందిగానే అనిపించాయి, స్టీప్గా ఉన్నాయి. అయితే ఇక్కడికి వచ్చాక కొద్ది పైకి వచ్చాక ఒక ఇరవై మెట్లు ఎక్కాక లెఫ్ట్ సైడ్ని నడిచి వెళ్ళేవారి కోసం లేకపోతే దిగేవారి కోసం ఇదేమో ర్యాంపు. ఎక్కేటప్పుడేమో ర్యాంప్ మీద వెళ్తే సులభంగా ఉంటుంది, వచ్చేటప్పుడేమో మెట్లు దిగటానికి అనమాట. అది జర్నీ కలిసి వస్తుంది, దిగటం ఈజీ కదా, అందు గురించి. ఇదిగో ఇదేనండి డోలీ. ఈ పెద్ద ఆవిడ డోలీ కట్టించుకుని వస్తున్నాను అనమాట. పాతిక వందలు అని చెప్పాను కదా. మెట్లును ర్యాంపు ఎందుకంటే మెట్లేమో దిగి రావటానికి షార్ట్ కట్ అనమాట అది. కానీ ఎక్కలేము, స్టీప్గా ఉన్నాయి కాబట్టి ఎక్కలేము ఎక్కలేము అది యూత్ ఎక్కొచ్చు కానీ పెద్దవాళ్ళు ఎక్కలేము. ఆ యూత్ అయినప్పటికీ కూడా ఆయాసపడతారు, అనవసరం కాబట్టి మెట్లు అనేవి దిగటానికి కాన్స్ అది తయారు చేసినాయి అనమాట. ఈ ర్యాంప్ అనేది ఎక్కటానికి ఒక్కొక్క స్టెప్, అది పై స్టెప్, అది ఇంకొక స్టెప్, అది ఇక్కడి నుంచి వెళ్ళి అలాగే వెళ్తాం అనమాట. మెట్లు అయితే డైరెక్ట్గా ఇచ్చేసాడు అనమాట. అందు గురించి అనమాట. ఇది ఇది ఒక మొత్తానికి ఒక పావు గంట పట్టింది నడవటానికి. మేము మధ్య మధ్యలో ఆగుతూ వెళ్ళవలసి వచ్చింది. ర్యాంప్ అయినప్పుడు కూడా మరి అది కూడా ఏటవాలుగానే ఉంది, పర్వాలేదు. ఇంకో దూరంగా మరి ఈ అజంతా కేవ్స్ యొక్క దృశ్యాలు, జెండా అది కనపడుతుంది కదా, వెనకాల వాటర్ ఫాల్స్ ఇందాక చూసాం మనం స్టార్టింగ్లో.
ఇదిగో ర్యాంప్, దిగువ ర్యాంప్ ఇది, ఎగువ ర్యాంప్ ఇది. పైకి వెళ్ళే కొలిది ఈ అజంతా కేవ్స్ యొక్క దృశ్యాలు చాలా చూడముచ్చటగా అనిపించాయి. అదిగో దూరంగా బస్సు, మేము అక్కడే దిగామన్నమాట. బస్సు అక్కడ ఆగి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చామన్నమాట నడుచుకుంటూను. ఈ గుహలు చూడండి ఎందుకు ఇంత ఫేమస్ అయ్యాయి. ఇది ఎప్పుడో క్రీస్తు పూర్వం ఎస్టాబ్లిష్ అయినటువంటి కేవ్స్ ఇవి. ప్రపంచవ్యాప్తంగా సందర్శకులు ఇక్కడికి వస్తుంటారు. ఇదిగో చూడండి, ఎక్కేటప్పుడు ఆయాస పడితే ఇలాగ రిలాక్స్ అయ్యి ఫ్రెండ్స్ అందరూ కూర్చుని చక్కగా కూర్చుని కబుర్లు చెప్పుకుని రిలాక్స్ అయ్యి మళ్ళీ బయలుదేరతారనమాట. ఇంకా ఇదిగో మొత్తానికి పూర్తి అయిపోయింది. మెట్టు దారి లెఫ్ట్ ఉంది కదా, లెఫ్ట్ ఇది మనం రైట్ని వచ్చాము. ఇక్కడతోటి ప్రయాణం పూర్తి. ఇదిగో డోలీలు చూస్తారా, ఇక్కడ వరకు డోలీలు తీసుకొస్తారన్నమాట. ఇక్కడి నుంచి ఇంకా వాకింగ్ కాబట్టి ఇక్కడ ఆపేసి దింపేసి వాళ్ళు అక్కడ వెయిట్ చేస్తూ ఉంటారు. వీళ్ళు వచ్చిన వాళ్ళు, ఆ డోలీలు వచ్చిన వాళ్ళు చూసుకుని వచ్చి మళ్ళీ అక్కడ ఎక్కుతారనమాట. ఈ లెఫ్ట్ సైడ్ చూడండి, ఈ లోయ, పెద్ద లోయ, అలాగే అక్కడ వాగు, చాలా పెద్ద వాగు ఉంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది లొకేషన్ మాత్రం, మంచి సినీ సినిమాటిక్గా బ్యూటిఫుల్ లొకేషన్ అయితే అక్కడ ఉంది. నీళ్ళు పెద్దగా లేవు, వర్షాకాలంలో అయితే ఎలాగో ఆటోమేటిక్గా చాలా ఎక్కువగా ఉంటే ప్రస్తుతం అయితే లేవు. ఇది మిత్రులారా, మరి ఈ ఎపిసోడ్ ఇంతటితోటి ముగిస్తున్నాను. వచ్చే ఎపిసోడ్లో లోపలికి వెళ్ళి గుహలు అయ్యి చూద్దాము. మరి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయకపోతే మళ్ళా వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మరి త్వరలో సెకండ్ ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. Bye bye. Thanks for watching our channel. మరి వీడియో చూసిన తర్వాత తప్పకుండా మీరు ఆ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంతవరకు తెలియని కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలని ఉందా? కొత్త కొత్త ప్రదేశాలను చూడాలని ఉందా? అయితే వెంటనే Blissful Retirement ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కోరుతున్నా.